నామినేషన్స్‌లో ఇప్పటి వరకు భరణి గారి గురించి కానీ, తనూజ గురించి కానీ, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్స్ గురించి కానీ ఎవ్వరు మాట్లాడలేదు కదా! కానీ for the first time Priya వచ్చి సంజనాని లెఫ్ట్, రైట్, సెంటర్ ఇవ్వడమే కాకుండా ఏం చేసింది అంటే అసలు భరణి, తనూజ మధ్య బాండింగ్‌కి సంబంధించిన షాకింగ్ విషయాన్ని బయటపెట్టింది. ఇప్పుడు మీరు విన్నది లైవ్‌లో వచ్చిన అప్డేట్ అన్నమాట. అంటే లైవ్ పెట్టుకొని లైవ్ వింటూనే మీకు అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. లైవ్‌లో బ్యాటరీస్ వచ్చేయాలండి, అదే తీసుకుంటున్నారు. అండ్ డెమాన్ అండ్ రితు గొడవ జరుగుతుంది లైవ్‌లో. సరే ఓకే. ఇక మ్యాటర్ ఏంటంటే దివ్య నేను తనుజాని చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది ప్రియా. ముఖ్యంగా తనుజాని. ఏమందంటే సంజన ఏమందంటే ఇద్దరిని, తనుజాని దివ్యాని ఏమందంటే మీ ఇద్దరి బాండింగ్స్ వల్లే భరణి అన్న వెళ్ళిపోయాడు అని చెప్పేసి చెప్పింది అనమాట. దానికి ప్రియా ఏమందంటే ఓకే మీరు ఇన్ని మాట్లాడుతున్నారు, రేపొద్దున మీరు ఎలిమినేట్ అయిపోయారు అనుకోండి, ఇమాన్యుయల్తో మీరు గేమ్ ఆడటం వల్లేనా మీరు ఎలిమినేట్ అయిపోయింది, మీరు అలా మాట్లాడద్దు. పవరాస్త్ర ఏమి దివ్య చేతుల్లోనూ తనుజ చేతుల్లోనూ లేదు, పవరాస్త్ర ఇమాన్యుయల్ చేతుల్లో ఉంది. ఇమాన్యుయల్ సేవ్ చేయకపోవటం వల్లే భరణి గారు సేవ్ అవ్వలేదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. దివ్య దగ్గర పవరాస్త్ర ఉంటేనో లేదా తనుజ దగ్గర పవరాస్త్ర ఉంటేనో అది భరణి గారికి యూజ్ చేయకపోతే అప్పుడు వాళ్ళ వల్ల వెళ్ళిపోయినట్టు, అంతేగాని బాండింగ్స్ పెట్టుకుంటే వెళ్ళిపోతానంటే ఈ పాటికి మీరు వెళ్ళిపోయి చాలా వారాలు అయిపోయి ఉంటుంది అని చెప్పేసి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చింది అనమాట. నాకైతే భలే అనిపించింది. ఎందుకంటే ఇప్పటివరకు అసలు ఎవరూ మాట్లాడలే ఈ పాయింట్ గురించి. నిజం చెప్పాలి అంటే భరణి గారి ఎలిమినేషన్ జరిగింది ఇమాన్యుల్ వల్లే. సో ఇమాన్యుల్ వల్ల జరిగినప్పుడు సంజన వచ్చేసి ఇమాన్యుల్ ఒక్క మాట కూడా అనకుండా పవరాస్త్ర నువ్వు ఇచ్చి ఉండాల్సింది లేదా చేసి ఉండాల్సింది అనకుండా పవరాస్త్ర కోసమే భరణి నీతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అక్కడ ఆయన మాటలు మాట్లాడి ఇమాన్యుల్ మాటలు మాట్లాడి దివ్య దగ్గరికి వచ్చి దివ్యాని పోక్ చేయడం, తనుజ దగ్గరికి వచ్చి తనుజాని పోక్ చేయడం, తనుజ వల్లే భరణి గారు వెళ్ళిపోయారు లేకపోతే దివ్య వల్లే భరణి గారు వెళ్ళిపోయారు అంటూ అది తప్పు కదా. అసలు నిజం చెప్పాలంటే ఈవిడ నామినేట్ చేస్తే భరణి గారు వెళ్ళిపోయారు. అయితే మనకు అందిన సోర్స్ ప్రకారం ఏంటంటే భరణి గారు రీఎంట్రీ ఇస్తున్నారంటండి. భరణి గారు అయితే రీఎంట్రీ ఇవ్వాలంటే ఖచ్చితంగా రీఎంట్రీ ఇవ్వాలి. రీఎంట్రీ ఇచ్చిన తర్వాత మాత్రం ఆయన అస్సలు అంటే అస్సలు వాయిస్ రేస్ చేయకుండా గేమ్ ఆడతానని మాత్రం ఆయన అనుకోకూడదు. వాయిస్ రేస్ చేసే చోట రేస్ చేయాలి, ఆపే చోట ఆపాలి, పాయింట్ టు పాయింట్ పెట్టాలి, ఆయన టాప్ 5లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే కానీ వెళ్ళరు. అయితే నా పర్సనల్ పిక్స్ ఏంటంటే శ్రీజ గారు కానీ, భరణి గారు కానీ, ప్రియా కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు వెళ్ళొచ్చు. ఈవెన్ మనీష్ కూడా ఈరోజు నామినేషన్స్లో చాలా బాగా ఆడాడు. నేరుగా కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు కూడా విన్నింగ్ రేస్లో ఉన్నాడని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ప్రియా సంజన చేసిన తప్పుల చిట్టాని బయటపెట్టి మీరు మీ వర్డ్స్ని సరిగ్గా వాడండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది అనమాట. నాకైతే సూపర్ అనిపించింది. ప్రియా చాలా క్లారిటీగా ఉంది. ఏదైతే క్లారిటీ తను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మిస్ అయిందో బయటకు వచ్చిన తర్వాత ఆ విషయంలో సూపర్ క్లారిటీ అనిపించింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భరణి తనుజ గురించి ప్రియా సంజనాని కరెక్ట్ పాయింట్ అడిగిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.